రామోజీరావు మృతి దిగ్భ్రాంతిని కలిగించిందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు ప్రభుత్వాలు ఎన్ని ఇబ్బందులు పెట్టినా రామోజీ తట్టుకుని నిలబడి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారని పేర్కొన్నారు రామోజీరావులో చిన్నపిల్లాడిని చూసా చిరంజీవి రామోజీ గ్రూపు సంస్థల చైర్మన్ రామోజీరావు మరణంతో తెలుగు జాతి పెద్ద దిక్కును కోల్పోయిందని హీరో చిరంజీవి అన్నారు రామోజీ పార్థివదేహానికి నివాళులర్పించారు ప్రజారాజ్యం పార్టీ స్థాపన సమయంలో సలహాలు సూచనలు కోసం రామోజీని కలిసేవాడిని అందరూ ఆయనలో గంభీరాన్ని చూస్తే నేను చిన్న పిల్లాడిని చూసా నేను పెన్ను ఇస్తే సంతోషంగా తీసుకున్నారు ఆయన మరణం రెండు తెలుగు రాష్ట్రాలకు తీరని లోటు అని ఆయన పేర్కొన్నారు ఎందుకంటే నేనేం కోరుకున్నానంటే ప్రమాణ స్వీకారం తర్వాత వచ్చి వారికి కలవాలని అనుకున్నాను ఆ ఆయన ఎంత ఇబ్బంది పెట్టారు ప్రభుత్వాలు గత దశాబ్దన్నర కాలంలో ఆయన ఎందుకు తట్టుకొని ప్రజలకి చైతన్యం చేసి ఆయన అండగా నిలబడ్డారు ఒక మహోన్నతమైన వ్యక్తి ఇన్ని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ఎక్కడైనా సరే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఏ జర్నలిస్ట్ ఉన్నా అది ఈనాడు స్కూల్ ఆఫ్ జర్నలిజం వచ్చే రూట్స్ దానికి ఉంటాయి అలాంటి కొన్ని వేలాది మంది జర్నలిస్టుల్ని తెలుగు రాష్ట్రాలకు అందించిన మహానుభావులు అలాగే తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కూడా ఈరోజు నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ డెవలప్ చేశారంటే అది హైదరాబాద్లో ఎంత అద్భుతంగా తెలుగు చిత్ర పరిశ్రమ ఉందంటే ఆయన కాంట్రిబ్యూషన్ చెప్పలేను ఇలాంటి చేస్తున్న వ్యక్తిని ప్రభుత్వాలు గత పదిహేను సంవత్సరాల్లో చాలా ఇబ్బంది పెట్టినాయి వాటన్నిటినీ తట్టుకొని ఆయన్ని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వాలు ఈరోజు లేవు ఆ విజయం ఆయనకి తెలియజేయాలని అనుకున్నాం చేసి లోపల దురదృష్టం ఇలా జరిగిపోయింది వారి కుటుంబానికి ప్రతి ఒక్కరి కుటుంబ సభ్యులకి అలాగే ఈనాడు గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అందరికీ వారందరికీ కూడా నా జనసేన తరపు నుంచి నా తరపు నుంచి వారికి నా సంతాపం తెలియజేస్తాను ఈ ఈ సమయంలో మీ అందరికీ ఆ భగవంతుడు వారి కుటుంబ సభ్యులకి అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం